ఇప్పుడు టైట్ గుంజుతుంది.
ఇది
నువ్వు ఓ మామ.
చూద్దురా
జరుగు,
రే రే రే,
తొందరగా.
పెద్దది పెద్దది పెద్ద చేప, పెద్ద చేప, పెద్ద చేప పడింది.
అతను సైడ్కి జరగత్తా.
ఇక్కడ పడింది పెద్ద చేప. ఇక్కడ జరుగు, నువ్వు పక్కన వెనక్కి ఎనికిరా, ఎనికిరా, ఎనికిరా.
పెద్దది.
పెద్ద చేప పడింది లాస్ట్ ఫ్రెండ్స్. చూపి దగ్గరకు వచ్చి బాగా చూడండి ఫ్రెండ్స్,
యాడ ఉందో ఇంతసేపు ఇది
ఒక చూడండి
పోతుంది.
మాకు కూడా.
Hi friends, welcome to Kamal fishing videos. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్లేస్కి వచ్చినాం. మళ్ళీ చాలా రోజులకి వీడియో ఇడుస్తున్నాం, <laughs> వీడియో పెడుతున్నాం. ఇక్కడ చూద్దాం ఏం చేపలు పడతాయో.
ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదు వీడియో అంటే వచ్చేసి హెల్త్ ప్రాబ్లం అన్నమాట. అందరికీ ఇంట్లో ఫీవరు, దానివల్ల వీడియోలు పెట్టలేదు. అందుకే మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ఏదో కొద్ది కొద్దిగా తగ్గినాయి అందరికీ. కాబట్టి మళ్ళీ ఇన్ని రోజులకి లేట్ అయినందుకు ఏమనుకోద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చినాం, ఇక్కడ ఫిషింగ్కి వచ్చినాం. ఈ వచ్చేసి ఇక్కడ ఏమేమి చేపలు పడితే చూద్దాం. కానీ కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు, మా వీడియోలు చూసిన వాళ్ళు, మా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోలు చూసి ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే,
వీడియోలో ఏం చేపలు పడతాయో చూద్దాం.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చినాం మేము. చూడండి, అరిగలు తీసుకొని ఉత్తలకి వచ్చేసినాం. దాని మీద వచ్చినాం అన్నమాట, అరిగల మీద వచ్చినాం. ఇప్పుడు వచ్చేసి మేము నీళ్ళ మధ్యన ఉన్నాము.
గాలం వేయాల.
ఇక్కడ ఇదల్లా ఏరు
ఈ నీళ్ళు ఈ అవతల నుంచి ఇవతల దాటేసి
చూడండి.
పెద్దది తప్పించుకుపోయా. బా ఎండ ఎండ ఉంది అసలు. బంకెత్తి చేప పడింది.
ఇది లేస్తుందా?
బంకెద్దు చేప ఇది. ఇది ఎక్కువ నీళ్ళ బొక్కలో, మొత్తం గుండుల్లో బొక్కల్లో ఉంటుంది అనమాట చేప. అడుస్తుంది ఇది. ఈ చేప ఏ చేప ఆడుతుంది కానీ ఈ చేప అడుస్తుంది.
ఇది పోయింది.
ఎట్లా బాగా ఇక్కడ వీడియోలు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, మేము ఎంత కష్టపడి చాలా దూరం పోయి వీడియోలు తీస్తున్నాం. గుండ్లుల్లా గుట్టల్లా అన్నీ నడుచుకుంటూ పోయి వీడియోలు తీస్తున్నాం మేము. చూస్తున్నారు కానీ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్స్ మటుకు ఏం రావడం లేదు ఫ్రెండ్స్. దయచేసి వీడియోలు చూసే వాళ్ళల్లో మాకు కొత్త వాళ్ళల్లో లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఇంకోటి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, లైక్ చేయండి మా ఛానల్, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎండ సూటుగా ఉన్నది. ఒకటి వచ్చింది. అది తీసి అలా బండ అందుకొని దాని మీద కాలు
ఇప్పుడు రాయి అనుకుని దీని మీద పెడుతుంటే చూడండి, పాకర ఎండిపోతే ఇట్లా అవుతుంది. పాకర అనేది ఏమంటే ఇది చూడండి, స్పాంజ్ లెక్కగా కనబడుతుంది చూడండి. అది పాకర ఎండిపోతే ఇట్లా అవుతుంది. సేమ్ మన పాల మీద ఎట్లయితే అట్లా.
ఏం వచ్చింది.
ఇది దాంట్లో గడ్డి తీసినాం కదా, అట్లా వస్తుంది.
ఆడ కూడా ఆడుతున్నారు మన వాళ్ళు.
ఇక్కడ
పన్నయ్యలేనో.
కొట్టు మెల్లి ఆడ రాళ్ళు ఉంటాయి నీళ్ళలో, రాళ్ళ కోత పడుతుంది చూడు. అంత గట్టి గట్టి ఒక గేట్ కొట్టాల, తర్వాత ఎగ్గాల.
ఇక్కడ పెద్ద పెద్ద చేపలు పడతాయి, పొందుగలు గవిళ్ళు ఉంటాయి కదా. జల్ల వాల్గ పిల్ల,
వాల్గ పిల్ల, వాల్గ పిల్ల జల్ల
నార్జల్ల
నార్జల్ల.
పెట్టు. తీ
ఇది అటేనా వస్తుంది?
తీ తీ మన సంగతి ముడి వేస్తున్నావు. తీ తీ ఇట్లా కింద పెట్టింది. మొత్తం 3 చేపలు, ఒకటి వాల్గ పిల్ల, ఒకటి నార్జల్ల, బంకెద్దు. వాల్గ పిల్ల అది నార్జల్ల ఇందాక అనేది, అది బంకెద్దు మొత్తం.
ఇప్పుడు అనేది
వెనక్కి రాట నీళ్ళు ఉండదు, లోతు మొత్తం.
అసురుకొస్తుంది, ఆ పక్క ఎండ చంపుతుంది.
ఎండాకాలం ఎండ చంపుతుంది కదా,
ఏదో కొంచెం చిన్న చిన్న పడుతుంది. మళ్ళీ ఎన్ని రోజులకు వచ్చినాం వీడియోకి.
ఎందుకంటే హెల్త్ బాగాలేదు కదా, జ్వరాలు వచ్చినాయి ఇంట్లో అందరికీ, అందుకే రాలేకపోయినాము.
ఇప్పుడు కూడా తగ్గల జలుబు.
ఇంట్లో అందరికీ, పిల్లలకు, అందరి పెద్దలకు, మాకు అందరికీ జలుబు జ్వరాలు అందరికీ అట్లనే ఉండే. దాదాపు 2 వారాలు అందరం అట్లే అడ్డం పడినాం. ఇప్పుడిప్పుడు కొద్దిగా మేలు ఏదో వచ్చినాం, అందుకే ఫస్ట్ ఇన్ని రోజులకి వచ్చినాము. మళ్ళా ఫ్రెండ్స్, మా వీడియోలు మొత్తం కొత్త వాళ్ళు చూసిన వల్ల మా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోలు ఎట్లున్నాయి ఏం కథ అనేది. ఆడ ఇప్పుడే పెద్ద చేప ఎగిరింది, బొచ్చ.
ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. టైం 6:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా చేపలు అయితే ఏం పడలేవు, కొన్నే పడినాయి. చూద్దాం లాస్ట్ ఏం చేప పడుతుందో. వేసి పెట్టినాము.
చూపేట చీకటి కూడా అంతా చూడు. లైట్ కూడా తెచ్చలేము, ఇంకా లైట్ కూడా లేదు. హై కుక్క వచ్చింది చూడు, కుక్క చూడు.
హే షూ, అమ్మో, దాని కళ్ళు ఎట్లా కనబడుతున్నాయి.
ఆడనా అడుగు, ఈడికి వస్తే ఎట్లా? ఏయ్ ఏంది
ఏదో గుంజుతుంది తొందర.
పెద్దది ఉంటుంది లాస్ట్ గుండు మనసంగా, ఎందుకంటే బొక్కలు అంత గవిలేడ.
చాన్సేపే వేసినా ఇప్పుడు టైట్ గుంజుతుంది.
అమ్మ నువ్వు ఓ మామ,
చూద్దురా,
జరుగు.
రే రే రే
పెద్దది పెద్దది పెద్ద చేప, పెద్ద చేప, పెద్ద చేప పడింది.
అతను సైడ్కి జరగత్తా.
ఇక్కడ పడింది పెద్ద చేప. ఇక్కడ జరుగు, నువ్వు పక్కన వెనక్కిరా వెనక్కిరా వెనక్కిరా.
పెద్దది
పెద్ద చేప పడింది లాస్ట్ ఫ్రెండ్స్. అగా చూడు, ఇక్కడ చూపి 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 చూడండి. ఇక
లాస్ట్ పెద్దది.
యాడుందో ఇది.
ఎంతసేపు అదే టైట్ గుంజుతుంది కానీ అసలు అర్థమైతే లేదు.
ఇగో చూడండి ఫ్రెండ్స్,
అనిపిస్తుందా?
ఇగో చూడండి
అది ముసల్లాక్కుంది ఫస్ట్.
చూడండి,
ఇటుకెళ్ళి ఇక్కడికి వెళ్ళి పో, ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పో.
ఇదే పొందుగా అంటారు ఫ్రెండ్స్. ఇది పెద్దది, ఇది మొత్తం బొక్కల్లో గవిల్లో ఉంటుంది అనమాట.
పెద్దది పొందుగా.
యాడుందో ఇది.
బా,
ఇందాక కూడా ఒకటి పెద్దది తెంపకపోయింది, ఇది పడింది లాస్ట్ టైం.
నువ్వు పంపేద్దు మమ్మ లోపలికి,
అది 20 కేజీలు ఉంటుందేమో. చాలా టైట్ అసలు, తగ్గి చెక్కనే లాక్కపోయింది, వైరు వేరే తెగిపోయింది.
అది తగ్గి తగ్గే చెక్కనే తెంపకపోయింది అది.
మళ్ళీ పోయినా పోతుంది పట్టుకో.
పట్టుకో పట్టుకో, మళ్ళీ పోతుందేమోనే, తెగిపోతే కష్టం.
చూడండి ఇక చూపి, ఇటు చూపి చూపి దగ్గరకు వచ్చి బాగా చూడండి ఫ్రెండ్స్.
యాడ ఉందో ఇంతసేపు ఇది.
ఇగో చూడండి,
పోతుంది.
ఏ పోతుంది పోతుంది.
ఎక్కడ పోతే గాలాలు ఏటి బాగున్నాయి కానీ గాలాలు బాగున్నాయి చూడండి.
అమ్మో
చూడండి గాలాలు. ఇంకా చూడండి ఫ్రెండ్స్,
బాగా నోట్లో పడింది దానికి.
పెద్ద చేప.
చూడండి పెద్దది, దాదాపు ఎంత 8 కిలోలేమో ఉంది ఇది. కనబడుతుందా
ఉమ్,
ఫ్రెండ్స్? లాస్ట్ పెద్ద చేప పడింది ఇది పొందుగా. చూడండి
అబ్బా.
కనబడుతుందా?
ఉమ్.
పొందుగా అంటారు దీన్ని. ఇది వచ్చేసి 50 కిలోల వరకు దాదాపు ఉంటాయి ఇవి. ఇందాక కూడా ఒకటి తెంపకపోయింది, కానీ అప్పుడు మాకు పడలే కాబట్టి అది వీడియో చూపించలేదు.
20 కేజీలు ఉంటుందేమో అది.
లాస్ట్ ఇది పడింది చూడండి. మొత్తం ఎంత 8 కిలోలేమో ఉంది ఇది. పొందుగా అంటారు ఈ చేప.
పొడుగు చూపి.
దట్రను
పో పట్టుకోపో.
ఎంత పెద్దగా ఉంది పట్టుకోవాలంటే.
ముఖం కనపడుతుంది, ముఖం కనపడుతుంది, కిందికి పెట్టు.
పట్టుకో.
చూడండి ఫ్రెండ్స్.
కనపడుతుంది.
లాస్ట్ ఇంకా నైట్ అయింది. లాస్ట్ చేప అది పెద్దది.
ఓకే ఫ్రెండ్స్, టైం వచ్చేసి మాకు కొద్దిగా సాయంత్రం అయిపోయింది.
ఏ
సూర్యుడు పోయినాడు కాబట్టి చీకటి ఎక్కింది. ఎట్లా ఇక్కడ ఎట్లు ఎట్లా అంటే మొత్తం అడవి కాబట్టి వెంటనే మబ్బు అవుతుంది అనమాట సాయంత్రం అయినా కూడా.
చీకటి అయింది.
ఇదే లాస్ట్, మేము బయలుదేరుతున్నాం.
ఈ పురుగులు ఎక్కువ వచ్చేస్తాయి.
ఎవరైనా మా వీడియో చూసే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి మా ఛానల్కి. ఇన్ని రోజులు వీడియో పెట్టలేదంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల అందరికీ ఫీవర్ వచ్చిండే కాబట్టి పెట్టలేదు. మళ్ళీ ఇప్పటి నుంచి పెడతాం వీడియోస్. చూసి మా వీడియోలు అందరు చూసి అందరు లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి
పురుగులు చాలా ఉన్నాయి.
చేప ఎంత పెద్ద చేప పడింది అసలు.
అయ్యో.
ఇప్పుడు ఒక పెద్ద చేప ఉంది.
నువ్వు పట్టుకో అత్త.
దోమ కల
గాలాలు బాగున్నాయి ఇటు.
లోపలికి దిగినాయి బాగా.
చెషు కొరుకుతుంది చూడు.
నువ్వు అదంటే నుంచి ఉన్నది.
కుక్కపోయింది బాగా. ఎంతసేపు అయిందో పడి అస్సలు తెలుస్తలేదు. అది లోపలికి కుచ్చుకపోయినాయి బాగా గాలాలు.
అవి ఆ దాంట్లోనో పోయి ఉంటాయంట.
గవి గవిల్ వస్తలేదు.
చుట్టూది
జరుగు చెక్కు ఇక్కడ
జర గాలాలు తొక్కుతారు చుట్టూ.
జరుగు.
నేనే రుక్కున్నట్టుంది.
దగ్గు.
ఎక్కడికి
నేను అక్కడ మీద కనుక్కోబోతున్నా.
చూడండి.
లాస్ట్ మళ్ళీ ఇన్ని రోజులకి ఇంత పెద్ద చేప పడింది మళ్ళా.
పట్టుకో అత్త. ఒక్కదాన్ని పట్టుకో.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇవన్నీ ఈ చేపలు ఇవన్నీ. ఇది వచ్చేసి పొందుగా ఇప్పుడు లాస్ట్ అనేది ఇది పొందుగా చేప చూడండి. ఇది పొందుగా. ఇవల్ల బంకెద్దులు, కాకి పరక ఇవన్నీ అనమాట ఈరోజు చేపలు ఫ్రెండ్స్. ఓకే ఓకే ఫ్రెండ్స్, మా అబ్బాయి టైం వచ్చేసి రాత్రి అయింది చూడండి. ఇక్కడ చూస్తే ఏం కనబడతలేదు, ఓన్లీ లైటింగ్ పెట్టుకున్నాం అంతే. మా వీడియోలు చూసే వాళ్ళ, కొత్త వాళ్ళు చూసే వాళ్ళ మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వచ్చేసి లైక్ చేయండి. వీడియోలు చూస్తున్నారని లైక్ చేయడం లేదు, లైకులు అసలు మాకు ఎక్కువ ఏం రావడం లేదు. మంది చూడడం అయితే ఎక్కువ చూస్తున్నాను, లైకులు తక్కువ వస్తున్నాయి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పొందుగా అనమాట, పెద్దది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.